కంచి పరమాచార్య వైభవం నడిచే దేవుడు పరమాచార్య పావన గాథల్లో జయా జాయా అన్నారు. దాదాపు 35 సంవత్సరాల క్రితం శ్రీమఠంలో నవరాత్రి సందర్భంగా సరస్వతీ పూజ రోజు జరిగిన సంఘటన ఇది. ఎప్పట్లాగే మహాస్వామి వారు త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర పూజ పూర్తి చేసి ఆ రోజు మూలా నక్షత్రం కావడంతో సరస్వతీ పూజ మొదలుపెట్టారు. వైదికులు ఒకరు స్వామివారి దగ్గర కూర్చొని చేతిలోని పుస్తకం సహాయంతో మంత్రభాగం చెప్తున్నారు. సంకల్పము, ఆవాహనము, ప్రాణప్రతిష్ఠ, అంగపూజ అయిన తరువాత సరస్వతి అష్టోత్తరం చదవటం ఆరంభించారు. ప్రతి నామము చివర నమః తరువాత స్వామివారు ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తున్నారు. ఆ వైదికులు అష్టోత్తరం చదువుతూ ఓం బ్రహ్మజయాయై నమః అని చదివారు. ఈ నామం చదివిన తర్వాత మహాస్వామి వారి చేతిలోని పువ్వు సరస్వతి అమ్మవారి పాదాలను తాకలేదు. అలాగే స్వామివారి చేతిలోనే ఉంది. మరలా అలాగే అదే మంత్రాన్ని చదివారు వైదికులు. అంటే ఆయన పెట్టలేదని చెప్పి చదివారు. ఇప్పుడు కూడా స్వామివారు పువ్వు సమర్పించలేదు. అలా ఎన్నిసార్లు నామాన్ని చదివినా స్వామివారిలో కించిత్ కూడా చలనం కూడా లేదు. చేతిలో పువ్వును పట్టుకుని ఆ స్థాణువులా ఉండిపోయారు. ఏం అపచారం జరిగిందో అని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆందోళన చెందుతున్నారు. ఎందుకు మహాస్వామి వారు చేతిలోని పుష్పాన్ని అమ్మవారికి సమర్పించటం లేదు? ఈ విషయం శ్రీమఠం మేనేజర్కు చేరింది. విశ్వనాథ అయ్యర్తో పాటు ఆయన కూడా పూజ జరుగుతున్న స్థలానికి వచ్చారు. ఆయన వైదికుణ్ణి ఆ నామాన్ని పలుకమని అడిగితే ఆయన అలాగే నామాన్ని చెప్పారు, ఓం బ్రహ్మజయాయై నమః అని. ఎటువంటి చలనము లేక మహాస్వామి వారి చేతిలో పుష్పం అలాగే ఉండిపోయింది. అదృష్టవశాత్తు అక్కడే ఒక సంస్కృత పండితుడు కూడా ఉన్నాడు. ఆ నామాన్ని ఆయన సవరించి దాన్ని ఇలా పలకమని ఆదేశించారు. ఓం బ్రహ్మ జాయాయై నమః అని పలకమన్నారు. వెంటనే మహాస్వామి వారి చేతిలోని పుష్పం అమ్మవారి పాదాల మీద పడింది. ఈ రెండు నామాలకి ఉన్న తేడా ఏమిటి అంటే, ఓం బ్రహ్మజాయాయై నమః అంటే బ్రహ్మపత్ని అయిన అమ్మవారికి ప్రణామములు అని అర్థం. ఓం బ్రహ్మ జయాయై నమః అంటే బ్రహ్మను గెలిచిన అమ్మవారికి ప్రణామములు అని అర్థం.
మహాస్వామి వారు మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పూజ చేసేవారు కనుక, మరి యాంత్రికంగా చేసేవారు కాదు గనక వారి పూజ కట్టులో మడికట్టులో వారికి వారే సాటి కానీ వేరొకరు కాదు. అంటే ఆ నామం పొరపాటు చదివారని, దాని అర్థం మారిపోయిందని, మరి సరైన నామం చదివే వరకు ఆయన చేతిలోని పుష్పం అమ్మవారి పాదాల మీదకి చేరలేదు అని మనకిక్కడ అర్థమైంది. అంటే మరి త్రికరణ శుద్ధిగా చేసేవారు కనుక ఆ నామం అర్థాలు కూడా ఆయనకి తెలుసు గనక అది ఆ విధంగా జరిగిందనమాట. మరి ఆయన మాట్లాడలేదు, ఆయన చెప్పలేదు. యువతల పండితుల వారు ఉన్నారు గనక ఆయన సరిచేసి చెప్తే ఆ నామాన్ని చదివిన తర్వాత ఆ పువ్వు అమ్మవారి పాదాలను చేరింది అని మనకి దీన్ని చక్కగా తెలియజేశారు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.